నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్యా ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి నమస్తే అమ్మ మీద ఆల్రెడీ రాశారు సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ఒకటో తారీఖు వరకు రాజఫలాలు చెప్తున్నారు రైట్ మరి ఎలా అండి ఒకసారి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి గోచారం ఎలా ఉంది అలాగే ఎన్నాళ్ళ ఈ గోచారం వల్ల ఎంత రిజల్ట్ అనేది ఉంటుంది ఎందుకంటే చెప్పారు కానీ మాకు ఇది జరగలేదు అనేది వినడానికి ఒకంత ఎందుకంటే ఇంత కష్టపడి స్టడీ ఇది డెఫినెట్ గా చెప్తూ ఉంటే ఎందుకు అవ్వలేదు అనేది వింటే మాత్రం ఒకంత ఆశ్చర్యంగా అనిపిస్తుంది అసలు గోచార ఫలితాలు ఎంత రిజల్ట్స్ ఇస్తాయి అసలు గోచారం ఎలా ఉంది తప్పకుండా గోచార ఫలితాలు అనేది మనకి మన జాతకంలో జాతకం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ గోచార ఫలితం అనేది మనకి పది పది నుంచి పదిహేను పర్సెంట్ అంత తక్కువ జాతకం లేని అంటే మాకు టైం టైం తెలియని వాళ్ళకి సో ఈ పేరుతో ముప్పై ఏళ్ళ నుంచి నడిపిస్తే ఆ పేరుకున్న అక్షరం నామక్ష ఈ రాశి అనుకునే వాళ్ళకి ఈ గోచర ఫలితం అనేది నలభై శాతం పని చేస్తాం ఎందుకంటే ఎప్పుడైతే పేరు ఎక్కువగా వాడడం వాడుకు మొదలుపడుతు మొదలవుతుందో ఆ పేరు రావడానికి కారణం ఏంటంటే ఏదో ఒక గ్రహం అనుగ్రహం ఉంటేనే వస్తాం అసలు ప్రతి మనిషి భూమి మీదకి వచ్చేటంటే ఏంటంటే వాళ్ళకి ఏదో ఒక అనుగ్రహం వాళ్ళు ఏదో చేయాల్సిన పనులు ఉన్నాయి దానివల్ల మానవ జన్మెత్తారు మానవ జన్మెత్తడం అంటేనే కర్మను మనం తొలగించుకోవడానికి మనం చేసే ప్రారంభ కర్మలు ఏవైతే ఉన్నాయో అవి తొలగించుకోవడానికి సో తొలగించుకోవడానికి పుట్టినప్పుడు ఏ పేరుతో మనం పిలుస్తాం ఎక్కువ పిలువబడుతున్నామో ఆ గ్రహాల అనుగ్రహం మనకు ఉందని అర్థం సో అలా అప్పుడు గోచారాన్ని నలభై శాతం తీసుకుంటాం జాతకం ఉన్న వాళ్ళకి టైం కరెక్ట్ కరెక్ట్గా తెలిసిన వాళ్ళకి దీన్ని పదిహేను పర్సెంట్ తీసుకుంటాం పదిహేను పర్సెంట్ ఎందుకు తీసుకుంటాం అంటే చాలా ఇంపార్ట్ ఇంపాక్ట్ ఉంటుంది పదిహేను పర్సెంట్ అంటే చాలా తక్కువ అని కాదు చాలా ఇంపాక్ట్ అది సో గోచారంలో మనకి రాహు గురువు శని భగవానుడు వీళ్ళు చాలా పెద్ద గ్రహాలు మిగతా అన్ని కూడా మాస కింద వస్తాయి వీళ్ళు సంవత్సరానికి గురువు ఏమో సంవత్సరానికి మారుతాడు రాహు కేందో పద్దెనిమిది నెలలకి మారుతారు ఒక్కొక్క రాసి నుంచి శని భగవాన్ రెండున్నర సంవత్సరాల నుంచి రెండు రెండు సంవత్సరాల తర్వాత మారుతుంటాడు సో ఆయన ముందున్నా వెనుకున్నా రాసిన వాళ్ళందరికీ ఆ ప్రభావం ఉంటుంది ఖచ్చితంగా ఆయన వక్రీస్తు ఉంటాడు కదా సో వక్రించినప్పుడు వెనక రాసిన వాళ్ళకి ఇబ్బంది ముందుకు వెళ్తున్నప్పుడు ముందు రాసిన వాళ్ళకి ఇబ్బంది ఆయన సో శని భగవాన్ ఉన్నాడు అంటే మెయిన్ సో మనకి కావలసిన మెయిన్ ఆధారం ఏంటంటే జాతకంలో కావలసిన కెరియర్ కెరియర్ సెటిల్ అవ్వాలన్నా కెరీర్ బాగుండాలన్నా శని బాగా ఎక్కడ చూసుకోవాలి ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా ఆర్థికంగా బ్రహ్మాండంగా ఉండాలనుకుంటే గురువు ఎక్కడ చూసుకోవాలి ఓకే సో ఏ మాయలో పడకుండా ఏ ఇబ్బందులు పడకుండా ఏ లోన్లు పెట్టకుండా మనం ఉన్నాము అనుకుంటే రాహు కేతులు చూసుకోవాలి సో వీళ్ళు మెయిన్ మేజర్ సో ఈ మేజర్ గ్రహాలు ఎప్పుడైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా ఇంపాక్ట్ ఉంటాయి ఆ సంవత్సరం అంతా ఏ రాశిలో వీళ్ళు ఉంటారు ముందు వెనక ఉన్న రాశి వాళ్ళతో సహా ఆ రాశి వాళ్ళకి ఇబ్బందులే అయితే మాస ఫలితాలు ఎందుకు చూసుకుంటామంటే ఇక్కడ రవి మారుతాడు శుకుడు మారుతుంటాడు బుధుడు మారుతుంటాడు కుజుడు మారుతుంటాడు ఇవి ఏ మాసగ్రహాలు ఎందుకు అంటే మనకి ఇవి మారడం వల్ల కొంతవరకు ఈ పనులు చేయొచ్చు ఇప్పుడు మనం ఈ లోన్ పెట్టుకోవచ్చు పెట్టుకోకూడదు ఈ లోన్ తీసుకోవాలా వద్దాం కొన్ని విషయాలు క్లారిటీ వస్తుంటాయి చూసుకోవచ్చు కావాలి చూసుకోవాలి అందుకని ఈ మాస అనేది మనం ఖచ్చితంగా చూసుకొని ఈ మాస ఫలితాలు ఎలా ఉన్నాయి చూసుకుంటాం అన్నమాట ఒకసారి గోచారం ఎలా ఉంది ఒకసారి సో గోచారంలో మీనంలో రాహు నాన్న సో వృషభం రాశిలో గురువు తర్వాత కన్యలో కేతువు కుంభంలో శని శని బాగా వక్రించి ఉన్నాడు నవంబర్ దాకా ఉన్నాడు ఆయన వక్రించి సో అందుకని ఖచ్చితంగా మనకి ఏంటి ఇబ్బందులు ఉన్నాయంటే వాళ్ళు ఉండే ఇంపాక్ట్ మనకి ఉంటుంది ఏమేమి ఉంటాయి అంటే ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు ఉంటాయి బద్దకం ఉంటుంది మనుషులందరికీను చేయాలని పనులు చేయాలనిపించదు ఎందుకంటే మీనంలో రాహు ఉన్నాడు కనుక ఖచ్చితంగా మనకి పూజల దగ్గర తర్వాత నోములు చేయ మరి ధనసు రాశి వారికి ఎలా ఉండిపోతుంది సెప్టెంబర్ మాసం తప్పకుండా ధనసు రాశి వాళ్ళకి ఈ మాసంలో కుజుడు మెయిన్ రోల్ వీళ్ళకి చూపిస్తాను ఎందుకంటే సప్తమ స్థానంలో కుజుడు వీళ్ళకి అది ఒక్క ఇబ్బంది వీళ్ళకి ఎందుకంటే సప్తమ స్థానంలో కుజుడు ఎప్పుడు సంబంధ బాంధవ్యాల స్థానం అంటాం అది ఆ స్థానం ఏంటి పైగా మిథునం అంటే సో మిథున రాశిలో కుజుడు సప్తమ స్థానంలో అవడం వల్ల వీళ్ళకి ఏంటంటే బయట మనుషులతో బయటికి ఇలా వెళ్ళగానే గొడవలు వస్తాయి జస్ట్ మామూలు మాట్లాడితే కూడా అంటే రామ అంటే కూడా అది భూతుగా కనిపిస్తుంది అని అలాంటి పరిస్థితి ఈ మాసంలో ఎదుర్కోవాల్సి వస్తుంది సో అందుకని చాలా జాగ్రత్తగా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చూసుకొని వెళ్ళడం అది చాలా ఇంపార్టెంట్ ఆర్థిక పరంగా అయిన ఇబ్బందులు కొన్ని ఉన్నాయి కోర్టు నుంచి సమస్యలు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి వీళ్ళకి గవర్నమెంట్ నుంచి వచ్చే లావాదేవీలు పనులు ఏవైతే ఉన్నాయో అవి వదిలేయడం ఈ మాసం వదిలేయడం అనేది చాలా ఇంపార్టెంట్ ఓకే సో దానికోసం ప్రయత్నం చేయడం కానీ వెళ్ళడం కానీ చేయడం వల్ల ఏమవుతుందండి ఎప్పుడైతే సప్తమ స్థానంలో సంబంధ బాంధవ్యాల స్థానం చెప్తున్నాం కదా సో వీళ్ళు ఏ పని మీద ఇప్పుడు ఈ మా అంటే మనకి రుచిక రాసి వాళ్ళకి వెళ్తే పనులు అవుతాయి ధనస్సు రాసి వాళ్ళకి వెళ్ళకుండా ఉంటేనే పనులు ఉంటాయి క్షేమంగా ఉంటారు ఇంట్లో సో వీళ్ళు వెళ్ళడం తెచ్చుకోవడం అనేది వెళ్ళి జస్ట్ మామూలుగా రేపు వచ్చిన సార్ మీకు మంచిగా పేపర్ చేస్తాను కూడా తెల్లారు పొద్దున్న వెళ్ళగానే మొహం ఇలా పెట్టుకుంటే వాడు ఏం పెట్టుకున్నా పెట్టుకున్నాయి తప్పు తప్పుగా అర్థం అవుతుంది వాళ్ళకి సో అలాంటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది ఆర్థిక ఇబ్బందులు కొన్ని ఉన్నాయి వీళ్ళకి తర్వాత వీళ్ళకి ఉద్యోగాల్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి కంటిన్యూ అవుతున్నాయి లాస్ట్ మంత్ నుంచి వీళ్ళకి అవి కంటిన్యూ అవుతాయి అవి కొంచెం ఉంటాయి ఉన్నాయి ఖచ్చితంగా తర్వాత వీళ్ళకి శని భగవాన్ ఒక రాహు ఒక ఎనర్జీ తీసుకుని పనిచేస్తూ ఉంటాయి వీళ్ళకి దానివల్ల ధనస్సు రాసి వాళ్ళు ఈ మాసంలో ఎంతవరకు ఏ పనులైనా మామూలుగా కామన్గా వెళ్ళే ఉద్యోగస్తులకి వాళ్ళు చేసుకుని రావడం కా కామన్ వ్యాపారం చేసుకునే వాళ్ళకి నార్మల్గా వెళ్ళడం ఇవన్నీ నార్మల్గా జరగడమే అనేది చాలా ఇంపార్టెంట్ దానికి ఏదైనా వ్యతిరేకంగా ఒక నిర్ణయం తీసుకొని చేద్దామని అని అనిపిస్తుంది ఖచ్చితంగా సప్తమ స్థానంలో కుజుడు ఊరికే ఉంటుంది కదా అని ఖచ్చితంగా ఏదో చేపిస్తుంటారు ఉంటారు తర్వాత సప్తమ స్థానంలో కుజుడు తర్వాత వీళ్ళకి నవమ స్థానంలో రవి బుద్ధులు తర్వాత రవి మళ్ళీ మళ్ళీ దశమ స్థానంలో రావడం వల్ల కొన్ని పనులు మాకు మా వల్ల అవుతాయి అయిపోతాయి అన్నట్టు ఒక మాయ కలిగిస్తారు ఎందుకంటే రాహు ఇక్కడి నుంచి మళ్ళీ డైరెక్ట్ ఇక్కడ ఎవరైతే చూస్తారో ఆయన చేస్తారు కొంచెం మీకు పని అయిపోతుంది మీకు బ్రహ్మాండంగా అయిపోతుంది వచ్చేయండి అని చెప్పేసి అని మాయ కలిగిస్తారు అది మాయే కానీ పని అవుతుందో అనుకోకండి అనుకోకండి సో దాన్ని జాగ్రత్తగా తీసుకోవాల్సిన విషయం ఏంటంటే మనం వెళ్లకుండా ఉండడమే ఈ మాసంలో మాక్సిమం మన రొటీన్ పని తప్ప స్పెషల్ గా ఏ పనులు స్పెషల్ గా వ్యాపారం మొదలు పెట్టడం కానీ గా పార్ట్నర్షిప్ కలు కలుపుకోవడం కానీ గా కోర్టు సంబంధించిన విషయాల్లో వెళ్ళడం కానీ కోర్టులో వాయిదాలు మళ్ళీ వాయిదా వేసుకోవడం బెటరు వాయిదా ఉంది కదా సరే వెళ్ళి వచ్చేదామని అనుకుంటే మాత్రం అది ఇబ్బంది పెట్టే అవకాశం సిచ్యువేషన్స్ వస్తాయి తర్వాత రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకు ఇబ్బందులు ఉన్నాయి సో వాళ్ళు కూడా ఈ మాసంలో మాక్సిమం నా ఎంత సైలెంట్ గా ఉంటే అంత హ్యాపీగా ఉంటారు వీళ్ళు వీళ్ళు కాదు డౌన్ అవి ఉండాలి ఈ ఉండాలి అన్ని అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళు కూడా ఉండాల్సింది సో మీడియా రంగంలో వాళ్ళకి కొంచెం ఇబ్బందులు ఇంకా ఎక్కువగా అనిపిస్తే వాళ్ళ మీద ఎక్కువ కామెంట్స్ రావడం మాట్లాడడం అసలు మీడియా రంగంలో ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండడం ఇంకా ఇంపార్టెంట్ వాళ్ళకి మిగతా వాళ్ళకంటే వీళ్ళు ఇంకా ఎక్కువగా ఉండాలి జాగ్రత్తగా అందుకే ఊరికే పబ్లిసిటీ అయిపోతుంటారు కదా పబ్లిసిటీ ఫిగర్స్ అన్నప్పుడు ఆటోమేటిక్ వాళ్ళకి జరుగుతుండే సిచ్యువేషన్స్ ఏంటంటే కొంచెం అవమానాలు ఇబ్బందులు పడడం కొన్ని కొట్లాటలు రావడం జరగడం అన్నీ జరుగుతూ ఉంటాయి అవన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి దానివల్ల వీళ్ళకి ధనుసు రాశి వాళ్ళు ఈ మాసం అంతా ఏం చేయాలి వీళ్ళు అంటే విష్ణు సహస్రమ పారాయణ చేయి చేసుకోవడం లేదా శివారాధన చేయించుకోవడం విష్ణు పారాయణ చేయడం ఇష్టం ఉంటే విష్ణు పారాయణ పొద్దున్న సాయంత్రం చేసుకోవడం శివారాధన చేసే అలవాటు ఉందండి మా ఇంట్లో అంటే శివ చేసుకోండి చక్కగా అభిషేకం పొద్దున్న అభిషేకం చేయించుకోండి సాయంత్రం అభిషేకం చేయించుకోండి నవరాత్రులు వస్తున్నాయి కనుక సెప్టెంబర్ నవరాత్రులు మన సెప్టెంబర్ రెండోద నుంచి కనుక మనకి గణపతి నవరాత్రులు ప్రారంభం అయిపోతాయి కనుక పూజ చేసుకుంటాం కనుక రోజు నిత్యం గణపతి దేవాలయం కెళ్ళు ప్రసాదం నైవేద్యం పెట్టడం లేకపోతే లడ్డు నైవేద్యం పెట్టడం చేయడం వల్ల ఏమంటే సప్తమ కుజుడు కొంచెం శాంతిస్తాడు రైట్ గణపతి ఆరాధన మస్ట్ అండ్ షూట్ గా చేసుకోవాలి రైట్ అండి చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు డెఫినెట్ గా ఈ మాసం అంతా కూడా పీస్ఫుల్ గా వెళ్ళాలి ధనసు రాశి వారికి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మకర రాశి గురించి మాట్లాడుకుందాం అండి థ్యాంక్ యూ శ్రీమాదే నమ